రాజీనామా చేయాలి.
కిందికి దింపండి.
జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే, వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.
కిందికి దింపండి.
జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే, వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.
కిందికి దింపండి.
జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే, వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.
కిందికి దింపండి.
జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే, వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.
కిందికి దింపండి.
జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే, వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.
కిందికి దింపండి.
జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే, వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.
కిందికి దింపండి.
జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే, వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.
కిందికి దింపండి.
జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే, వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.
కిందికి దింపండి.
జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే, వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.
కిందికి దింపండి.
జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే, వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.
కిందికి దింపండి.
జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే, వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి.